గుడ్లగూబను చాలామంది అశుభానికి ప్రతీకగా భావిస్తారు. గుడ్లగూబ కనిపిస్తే ఏదో కీడు జరుగుతుందని భయపడతారు. ఒకవేళ ఇంట్లోకి వస్తే కొంతకాలం పాటు ఆ ఇల్లే వదిలిపెట్టి వెళ్లాలని అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే గుడ్లగూబపై ఎవ్వరికీ పాజిటివ్ అభిప్రాయం లేదు. అయితే శాస్త్రం మాత్రం గుడ్లగూబను మించిన శుభశకునం మరొకటి లేదని చెబుతోంది. సిరులు కురిపించే లక్ష్మీదేవికి వాహనం గుడ్లగూబ. LakshmiDevi స్వామివారితో కలిసి ప్రయాణం చేయవలసినప్పుడు గరుత్మంతుడి వాహనాన్ని, ఒంటరిగా ప్రయాణించవలసి వచ్చినప్పుడు గుడ్లగూబను అధిరోహించేదని అంటారు. గుడ్లగూబ LakshmiDevi వాహనంగా ఎలా మారిందంటే, పూర్వకాలం ఓ వృద్ధ జంట తినడానికి తిండి, కట్టుకునేందుకు దుస్తులు లేని స్థితిలో ఉండేవారట. నిత్యం భిక్షాటనకు వెళ్ళొచ్చేవారు. ఓ రోజు ఏమీ దొరక్కపోవడంతో కలత చెంది ఓ చెట్టుకింద కూర్చుని బాధపడుతుండగా ఆ చెట్టుపై ఉన్న గుడ్లగూబ ఆ కష్టాలు వింటుంది. వాళ్ల కష్టం తీర్చాలనుకుని గుడ్లగూబ లక్ష్మీదేవిని అనుసరిస్తూ వెళ్ళింది. అమ్మవారు ఏ ఇంట్లో కాలు మోపేందుకు ప్రయత్నించారో ఆ ఇంటిమీద వాలి అరుస్తుంటుంది. శాస్త్రం ప్రకారం గుడ్లగూబ ఏ ఇంటిమీద వాలుతుందో ఆ ఇంట్లోకి LakshmiDevi ప్రవేశించకూడదు. దీంతో LakshmiDevi ఆ ఇంటి నుంచి వెనుతిరుగుతుంది. అలా ఏ ఇంటికి వెళ్ళినా గుడ్లగూబ ముందే అక్కడకు చేరి అరుస్తూ ఆ వృద్ధ దంపతుల ఇంటికి చేరేలా చేస్తుంది. వారి పరిస్థితి చూసి చలించిపోయిన LakshmiDevi వారికి అష్టైశ్వర్యాలు సమకూరుస్తుంది. తన అవసరం ఎక్కడుందో ఆ ఇంటికి దారి చూపిన గుడ్లగూబను ఆ రోజు నుంచి LakshmiDevi వాహనంగా చేసుకుందని చెబుతారు. అప్పటినుంచి కష్టాల్లో ఉన్నవారింటికి లక్ష్మీదేవిని తీసుకెళ్లే వాహనంగా మారిందట గుడ్లగూబ. తెల్లవారుజామున గుడ్లగూబ ఎవరింటి పై వాలినా ఆ ఇంట్లోకి LakshmiDevi ప్రవేశిస్తుందట. ప్రయాణ సమయాల్లో గుడ్లగూబ ఎడమవైపున కనిపిస్తే వెళుతోన్న పని తప్పనిసరిగా పూర్తి అవుతుంది. గర్భవతిని గుడ్లగూబ తాకడం వలన మంచి సంతానం కలుగుతుందట. గుడ్లగూబ ఇంటి ఆవరణలో గాని, పశువుల శాలలో గాని, పొలంలోని చెట్లపై గాని నివాసముంటే ఆ యజమానికి పాడి పంటలకు, సుఖసంతోషాలకు కొదవ ఉండదని చెబుతారు. అయితే ఎన్ని కథలు విన్నాసరే ఇప్పటికీ గుడ్లగూబను అశుభానికి సూచికగా భావిస్తున్నవారు కూడా చాలామంది ఉన్నారు.